Mana Acharalu YouTube ప్రేక్షకులందరికీ కూడా ముఖ్యమైనటువంటి, అలాగే ఇప్పుడు అంతా కూడా ప్రాచుర్యంలో ఉన్నటువంటిది Sankranti పండుగ నాడు జరుగుతున్నటువంటి ప్రచారం అంతా కూడా ఏ శాస్త్రంలోనూ కూడా ఏ గ్రంథంలోనూ కూడా చెప్పబడి లేదు. ఎటువంటి దోషము కూడా ఈ సంక్రాంతికి రాలేదు. కాబట్టి ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రచారము అనేటువంటిది అందరూ కూడా దాన్ని నమ్మవద్దని, అలాగే అది ఆచారం కాదని మేము తెలియపరుస్తున్నాము. అలాగే అక్కడ Sankranti నాడు కీడు వచ్చింది, మంచిది కాదు అనేటువంటి ప్రచారం కూడా మంచిది కాదు. అందరూ కూడా సర్వేజనా సుఖినో భవంతు అనేటువంటి వాదనతో ఇప్పుడు అందరూ కూడా సుఖంగా ఆ యొక్క Sankranti పండుగ జరుపుకోవచ్చును. ఎవరు కూడా అభేదములు అనేటువంటివి లేకుండా వారి యొక్క ఆచారాల ప్రకారంగా Sankranti పండుగ జరుపుకోవచ్చు అని చెప్పేసి అని Mana Acharalu యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా చెప్పడం జరుగుతోంది. అలాగే ఈ యొక్క మకర Sankranti రోజున చేసుకునేటువంటి విధి విధానము, మకర Sankranti రోజున పెద్దలకు పెట్టుకునేటువంటి వారు పితృదేవతానుగ్రహం పొందవచ్చును. అలాగే దేవతా దర్శనము, దాన ధర్మములు చేసుకోవచ్చును. పితృదేవతల పేరు చెప్పి దాన ధర్మాలు కూడా చేసుకోవచ్చును. అలాగే దేవతలకి ఉత్తరాయణము అంటే పగలకాలము, దక్షిణాయనము అంటే రాత్రికాలము అని అర్థము. కాబట్టి మకర Sankranti నుండి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. భక్తులందరూ కూడా, అలాగే Mana Acharalu యూట్యూబ్ ప్రేక్షకులందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గ్రహిస్తారని మేము కోరుకుంటున్నాము. స్వస్తి.